నా పేరు శ్రీనివాసరెడ్డి మన ఒంగోలు రూట్ సైడ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను మన రూట్ సెట్టి సంస్థ మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ అందజేస్తూ ఉంటుంది ఈ సంస్థ మన కెనరా బ్యాంకు మరియు ధర్మస్థల మంజునాథ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడపడుతుంది మన ఇన్స్టిట్యూట్లో ప్రతి నెల నిరుద్యోగ యువతకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి దాంట్లో భాగంగానే ఈ నెల ఏడవ తేదీ డిసెంబర్ ఏడవ తేదీ నుంచి జనవరి ఐదో తేదీ వరకు మన ఉమ్మడి ప్రకాశం జిల్లా చెందినటువంటి నిరుద్యోగ మహిళలకు కారు డ్రైవింగ్లో ఉచిత శిక్షణ అందిస్తున్నామండి ఉచిత శిక్షణ ఉచిత భోజనం ఉచిత వసతితో ట్రైనింగ్ ఇస్తున్నాము సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మన ఉమ్మడి ప్రకాశం జిల్లా మహిళలకు గ్రామీణ నిరుద్యోగ మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల లోపు వాళ్ళు ఈ ట్రైనింగ్ కోర్సుకి ఎన్రోల్ చేసుకోవాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ కింద నంబర్కు కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు ఫోన్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ త్రీ వన్ ఫోర్ వన్ థ్యాంక్ యూ